హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. పొద్దు పొద్దున్నే చూడండి మొక్కల నిండా పువ్వులు ఎంత బాగా వచ్చాయి కలర్ఫుల్గా. చూసేదానికి మొక్కలు చిన్న మొక్కలేనండి, అసలు పువ్వులు అయితే ఎంత బాగున్నాయో. Pink, red, white, yellow colour అన్ని కలర్స్ అయితే వచ్చాయి అనమాట. ఎంత బాగున్నాయో కదా అసలు కలర్ఫుల్గా. ఇంకా రోజుటి కంటే ఇవాళ కొంచెం అర్లీగానే లేచేసానండి. లేచేసి బయట అంతా కూడాను కడిగేసి ముగ్గులు పెట్టేశానమాట. టెంపుల్కి అయితే వెళ్దాం అనుకునేసి కొంచెం అర్లీగానే లేచాను అనమాట ఇవాళ. ఇంకా మా వారైతే ఇంకా బయటకు వెళ్ళేసి ఇవన్నీ కూడా మామిడాకులు ఇవన్నీ అరటి తోటలు అన్నీ తీసుకొచ్చారండి. గుమ్మానికి అటువైపు ఇటువైపు కడుతున్నారనమాట. ఇంతలోపే మా పాప అయితే నిద్రలేసి బయటకు అయితే వచ్చేసింది. నిద్రలేసి బయటకు వచ్చేసి డాడీ ఎందుకు కడుతున్నావు ఇవాళ ఎందుకు అనేసి వాళ్ళ డాడీని అయితే క్వశ్చన్ వేస్తుంది అనమాట. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఇవాళ పండగ కదా నాన్న అంటే ఏం పండగ అని అడుగుతుంది. శ్రీరామనవమి నాన్న అని అయితే చెప్పాడు. ఇంకా మమ్మీ నాకైతే తలస్నానం చేయదురు అనేసి ఇంకా తను ఇంకా అడగడం అయితే స్టార్ట్ చేసింది అనమాట పండగ అనగానే. ఇంక ఇవన్నీ కట్టేసిన తర్వాత మా పూజ కూడా ఇవాళ అర్లీగానే కంప్లీట్ అయిపోయిందండి. స్వామివారికి ఇష్టమైన వడపప్పు పానకం కూడా ప్రిపేర్ చేశాను అనమాట. స్వామివారికి పెట్టేసేసి ఇంకా 12కి అంతా కూడా మేము టెంపుల్కి అయితే బయలుదేరాము. ఇంకా 12:30కి అంతా కూడా స్వామివారి అన్నప్రసాదం పెడతారనేసి 12కే బయలుదేరామన్నమాట. స్వామివారి కళ్యాణం కూడా జరుగుతుందండి అక్కడ. ఇంకా పొద్దు పొద్దున్నే అంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కుదరదు కదా, మాకు పని అంతా అయ్యేపాటికి ఇంకా ఆ టైం అయిపోయింది. పిల్లలకి స్నానాలు అన్నీ అయిపోయేపాటికి ఫైనల్గా గుడికైతే రీచ్ అయిపోయామండి. చూశారు కదా హనుమంతుల వారు అనమాట. ఆ స్వామివారి ఆశీస్సులు మనందరిపై ఉండాలండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ పండగ కాబట్టి రష్ ఎక్కువగానే ఉందండి. ఇంక ఇటు సైడ్ అంతా రాముల వారు, సీతమ్మ, లక్ష్మణుడు అయితే ఉన్నారనమాట. ఇంకా స్వామివారిని అయితే దర్శించేసుకొని గుడి ప్రాంగణంలో కాసేపు అయితే కూర్చున్నామండి. చూశారు కదా క్రౌడ్ అయితే మామూలుగా లేదు. ఇంకా మా పాప బాధ అయితే చెప్పని తరం కాలేదనమాట. కూర్చోమంటే కూర్చోలేకపోతున్నాడు, పంచి కట్టుకున్నాడు అనేసి అనీజీగా ఫీల్ అవుతున్నాడు. దాంతోపాటు సిగ్గండి. ఇంకా మేము మా పక్కింటి వాళ్ళు అందరం కూడా కలిసి వెళ్ళామన్నమాట. కూర్చోనానా కూర్చోనానా అంటున్నా కానీ ఎక్కడ మమ్మీ కూర్చోవడము అనేసి చూడండి నిలబడుకొనే ఉన్నాడండి వాడైతే మాత్రము. నేను కూర్చోలేను మమ్మీ ఎక్కడ కూర్చోవాలని అయితే అడుగుతున్నాడు. నేను చెప్తున్నా కానీ నేను కూర్చోలేను అంటున్నాడు. మనం చూసేదానికే క్యూట్గా ఉందని అనుకుంటాం కానీ వాళ్ళు కంఫర్ట్గా ఫీల్ అవ్వాలి కదండి ముందు. ఇంకా మా పాప అయితే వాళ్ళ డాడీ వాళ్ళు అయితే సెటిల్ అయిపోయింది. ఇంకా తోటి వాటర్ బాటిల్ అయితే ఉండాలండి. అబ్బాయి ఎండలు అయితే మామూలుగా కాయట్లేదండి, బాగా ఎక్కువగా కాస్తున్నాయి అనమాట. అందులో ఇక్కడ జనం ఎక్కువగా ఉన్నప్పుడు, క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు అయితే చెమట ఇంకా మామూలుగా ఉండదు కదా. ఇంకా ఫైనల్గా బాబు అయితే కూర్చున్నాడు. ఇంకా స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడైతే కంకణాలు అయితే ఇచ్చారండి. ఆరెంజ్ కలర్ అనమాట, సింధూరం కలర్లో కంకణాలు అయితే ఇచ్చారనమాట. వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఇచ్చారు. బాబు అయితే నాకైతే వద్దు డాడీ, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత కట్టించేసుకుంటానని అయితే చెప్పాడు. ఇంకా పాప అయితే కట్టించుకుందండి. ఆరెంజ్ కలర్ అనమాట. చాలా బాగా స్మూత్గా ఉన్నాయి కంకణాలు కూడా, ఏం గుచ్చుకునేవి కాదు. కానీ మా బాబు కంఫర్ట్గా ఫీల్ అవ్వలేదు కాబట్టి ఇంటికి వెళ్ళిన తర్వాత కట్టించుకుంటాను అనేసి ఇంక అన్నాడు. చూశారు కదా అసలు స్వామివారి అలంకరణ అయితే ఎంత బాగుందండి అసలు పువ్వులతో అయితే. ఆంజనేయుల స్వామివారు కావచ్చు, రాముల వారు కావచ్చు, చాలా బాగుందన్నమాట అలంకరణ అయితే మాత్రము. ఇంకా నేను కూడా కంకణం అయితే కట్టించేసుకున్నానండి. ఇంక ఇక్కడి నుంచి మనం డైరెక్ట్గా అన్నదానంకి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంక అక్కడికే టైం అయితే 12:30 అంతా అయిపోయిందండి. దర్శనం అయితే బాగా అయిపోయిందనమాట.
ఇంకా మా పాప అయితే రండి డాడీ వెళ్దాం రండి, ఇంకా ఏంటి లేట్ అని అయితే ఇంకా వాళ్ళ డాడీతో అడుగుతుందనమాట. ఇంకా ఒకరికొకరు అయితే కంకణాలు అయితే కట్టేసేసుకున్నామండి. ఫైనల్గా కంకణాలు కట్టేసేసుకొని అన్నదానం కాడికైతే రీచ్ అయిపోయాము. అక్కడైతే మామూలుగా లేదండి క్రౌడ్ అయితే. ఇంకా మాకైతే 4 అయిపోయేది. ఇంకా మా వారైతే ఐడెంటిటీ కార్డు చూపించారనేసి మేము ఇంకా స్టార్టింగ్ నుంచే ఇట్లాగా మిడిల్లో నుంచి వచ్చేసామన్నమాట. ఇంకా లైన్ స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి రావాలంటే మాకైతే ఎగ్జాక్ట్గా 4 అయ్యేది. మాకు ఇంకా అక్కడి నుంచి రావడంతో మాకు ఒక 10 మినిట్స్లో అయితే అన్నప్రసాదం అయితే తీసేసుకొని పక్కకైతే వచ్చేసాము. సాంబార్ రైసు, మనకి పులిహోర, దద్దోజనము, కేసరి, వడ అన్నీ పెట్టారండి. చాలా రకాలు పెట్టారనమాట అన్నప్రసాదం. చెమటలు చూశారు కదా కారిపోతున్నాయండి. అసలు క్యూ లైన్లో మేము ఇంకా లాస్ట్ దాకా ఉంటే ఇంకా మా బాధ చెప్పని తరం అయ్యేది కాదు. ఇంక ఇటు నుంచి స్టార్టింగ్ నుంచే వచ్చేసాం కాబట్టి త్వరగానే వచ్చేసాము. ఇంకా మా బాబు బాధ చూడండి, అసలు నిల్చోలేక కూర్చోలేక అసలు ఈ పంచి ఎందుకు కట్టుకున్నాను రా బాబు అన్నట్టు ఫీల్ అవుతున్నాడు వాడైతే. ఇంకా అందరం అయితే తినేసాము, మా పాప ఒక్కటే మిగిలిందనమాట. చూశారు కదా క్రౌడ్ ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందండి లైన్ అయితే. అసలు ఒక హాఫ్ కిలోమీటర్ అంతవరకు అయితే జనాలు, ఒక్కటే జనాలు అన్నమాట. ఎందుకంటే ఇయర్లీ వన్స్ కాబట్టి ఇక్కడ స్వామివారి కళ్యాణం జరుగుతుందంటండి. అందుకోసము ఖచ్చితంగా డెఫినెట్గా అయితే ప్రతి ఒక్కరూ వస్తారనమాట. ఇంకా ఫైనల్గా పాప అయితే తినేసింది, హ్యాండ్ వాష్ చేసుకుంది. ఇంకా రిటర్న్ అయితే బయలుదేరాము. ఇంకా మా పాప మా పక్కింటి వాళ్ళైతే ఒక స్కూటీలో, మేము ఒక స్కూటీలో అయితే వెళ్ళామన్నమాట. మా పాప అయితే ఆంటీ ముందు మనం వెళ్ళాలనేసి ఇంకా తన్నైతే ఫోర్స్ చేస్తుందండి. ఇంకా వాళ్ళు వెళ్తున్నారు, మా బాబు ఊరుకుంటాడా? మా బాబు అయితే డాడీ మనం వెళ్దాం పద, వాళ్ళు ముందు వెళ్తున్నారనేసి వీడు అనడం అనమాట. ఇంకా పోటా పోటీగా పోటీలు పెట్టేసేసుకొని ఫైనల్గా ఇంటికైతే రీచ్ అయిపోయాము. అబ్బా ఎండకైతే వెళ్ళేసి ఇంటికి వచ్చేపాటికి చల్ల చల్లగా ఏదైనా తినాలనిపించింది అనమాట. ఇంక అందుకోసం మా చిట్టి తల్లి అయితే బయటికి వెళ్ళేసి ఐస్ క్రీమ్స్ అయితే తీసుకొచ్చింది వాళ్ళ డాడీతో కూడా వెళ్ళేసి. ఇంకా బాబు అయితే బాబుకి నచ్చిన ఫ్లేవర్ తీసుకున్నాడు. ఇంకెవరికి నచ్చిన ఫ్లేవర్స్ అయితే వాళ్ళు తీసేసుకొని ఫైనల్గా అయితే తినేస్తున్నామండి. అసలు చల్ల చల్లగా ఐస్ క్రీమ్ తింటుంటే ఆ ఫీలింగే వేరనమాట. బయటికి వెళ్ళి వచ్చేసిన తర్వాత కూల్ కూల్గా అసలు ఎంత బాగుంది. ఇంకా మా పాప అయితే ఇంకా ఐస్ క్రీమ్ తీసేసుకొని ఇంకా పక్కింటికి అయితే వెళ్ళిపోయింది అనమాట. తను ఇంట్లో ఉండే ప్రసక్తే లేదండి, ఒక్కటే ఆటలు అనమాట సండే రోజులు అయితే. మా బాబు అయితే మమ్మీ నీ ఐస్ క్రీమ్ టేస్ట్ ఎలా ఉందో చేస్తాననేసి చూడడానికైతే వచ్చాడనమాట. టుడే వ్లాగ్ ఇది. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.